హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలోనే రేషన్ వద్దనుకున్న వారికి నేరుగా ఆ యొక్క రేషన్కి ఎంత డబ్బులైతే ఖర్చు అవుతాయో ఆ యొక్క డబ్బులను లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయబోతున్నారు, ఎప్పటి నుంచి ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు, రేషన్ కావాలి అనుకున్న వారికి ఎంత ఇస్తారు, అలాగే రేషన్ వద్దనుకున్నట్లయితే ఎంత డబ్బులు అనేది అందజేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇంకా రిజిస్ట్రేషన్ అయితే ప్రస్తుతం అయితే ప్రారంభం కాలేదు, ఎప్పటి నుంచి పూర్తి స్థాయిలో ప్రారంభిస్తారు అనే దానికి సంబంధించి, అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు ఒకదాని తర్వాత ఒక పూర్తి అప్డేట్ మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మనకు కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు లబ్ధిదారులకు ఉచితంగా ఇల్లు అనేది కట్టుకోవడం కోసం రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మీరు ఎవరైతే ఈ యొక్క రెండు పథకాలకి సంబంధించి అంటే కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పథకం కావచ్చు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అనేది ఎవరైతే ఇల్లు అనేది కావాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే ఆన్లైన్ లో అయితే ప్రారంభం కావడం జరిగింది. మీరు ఇంకా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి సపరేట్ గా లింకు, అలాగే ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి సపరేట్ గా లింక్ అయితే అందజేశాను. ఈ యొక్క రెండు లింకుల్లో మీకు సంబంధించి పట్టణ ప్రాంతాల్లో ఉన్నారా లేదా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారా అనేది చెక్ చేసుకొని ఆ యొక్క లింక్ లో నేను చెప్పినట్లు కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు ఇల్లు అనేది అయితే శాంక్షన్ అయితే చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి మీకు ఇల్లు అనేది శాంక్షన్ చేసిన తర్వాత తర్వాత ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అలాగే స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా నేను మీకైతే తెలియజేశాను. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఇచ్చిన రెండు లింకులు మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇక రేషన్ సరుకుల పంపిణీ అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ముందుగా రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి ముందుగా ప్రజా పంపిణీ వ్యవస్థలో పూర్తిగా మార్పులు చేర్పులు చేయబోతున్నట్లు దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం చర్చలు ప్రారంభించినట్లు సమాచారం రావడం జరిగింది. ఈ మధ్య కాలంలో కాకినాడ రేవులో భారీగా రేషన్ బియ్యం అనేది పట్టుబడడంతో అక్రమంగా రేషన్ అనేది ఇతర దేశాలకు ఎగుమతి అనేది అవుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇక మీదట ఇలా జరగకుండా ఏపీ ప్రభుత్వం నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. మనకు కేంద్రం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు మనకు ఒక కేజీ బియ్యం కనుక చూసుకున్నట్లయితే 42 రూపాయలకు మనకైతే అందజేస్తుంది. అంటే మనం రేషన్ డిపోలో మనకు ఉచితంగానే బియ్యం అనేది అందజేస్తున్నా కూడా మనకు ఒక కేజీ బియ్యం అనేది 42 రూపాయలు అనేది మనకు కేంద్ర ప్రభుత్వానికి అయితే పడుతుంది. ఈ 42 రూపాయల బియ్యం అనేది చాలా మంది ఏం చేస్తున్నారంటే వారికి ఇష్టం అనేది లేకపోయినా కూడా బియ్యం అనేది అయితే తీసుకుంటున్నారంటే వారికి రేషన్ బియ్యం అనేది ఇష్టం అనేది లేకపోయినా కూడా ప్రతి నెల రేషన్ తీసుకోవాలి కాబట్టి ration card రద్దు అనేది అవుతుందనే ఉద్దేశంతో ప్రతి నెల రేషన్ సరుకులు అయితే తీసుకుంటున్నారు. ఈ తీసుకున్న రేషన్ బియ్యం అనేది వారికి ఇష్టం అనేది లేకపోయినా తీసుకోకుండా కొంతమంది ఏం చేస్తున్నారంటే 10 రూపాయలకి కేజీకి పక్క షాపులు అయితే అమ్మేసుకోవడం జరుగుతుంది. లేదా ఈ యొక్క రేషన్ డీలర్ దగ్గరే కొంతమంది అయితే ఉంటున్నారు, వారే ఈ యొక్క కేజీ 10 రూపాయలకి అయితే తీసుకుంటున్నారంటే మనకు కేంద్ర ప్రభుత్వం 42 రూపాయలకి మనకి ఇచ్చే బియ్యాన్ని మనం 10 రూపాయలకి వారికి అయితే అమ్మడం జరుగుతుంది. ఇలా సేకరించిన బియ్యం మొత్తాన్ని వారు ఏం చేస్తున్నారంటే రీసైక్లింగ్ అనేది చేసి వీరి యొక్క బియ్యాన్ని కేజీ 80 నుంచి 90 రూపాయలకి బ్లాక్ మార్కెట్ లో అమ్ముకోవడంతో పాటు ఇతర దేశాలకు కూడా ఎగుమతి అనేది చేస్తున్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇక మీదట ఇలా జరగకుండా ప్రజా పంపిణీ వ్యవస్థలో పూర్తిగా మార్పులు చేర్పులు చేయబోతున్నట్లు జనవరి నెల తర్వాత నుంచి పూర్తి స్థాయిలో వీటినైతే అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. ఇక మీదట ఎవరికైనా సరే మాకు బియ్యం కావాలి అంటే రేషన్ కావాలి అనుకున్న వారికి సంబంధించి రేషన్ డిపోల ద్వారా రేషన్ సరుకులు అనేది పంపిణీ చేయడంతో పాటు మాకు రేషన్ అనేది వద్దు అని ఎవరైతే అనుకుంటారో అటువంటి వారందరికీ నేరుగా ఆ యొక్క రేషన్కి సంబంధించి ఎంత డబ్బులు అయితే పడతాయో ఆ యొక్క పూర్తి నగదు అనేది ఆ యొక్క లబ్ధిదారుడికి సంబంధించిన బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయడం జరుగుతుంది. అంటే మీరు బియ్యం కావాలనుకున్నట్లయితే అంటే రేషన్ కావాలనుకున్నట్లయితే రేషన్ తీసుకోవచ్చు. మాకు రేషన్ వద్దనుకున్నట్లయితే మీకు ఆటోమేటిక్ గా ఈ యొక్క రేషన్ కి ఎంత డబ్బులు అయితే పడతాయో ఆ అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఉచితంగా బియ్యం అనేది అందజేస్తుంది కాబట్టి కేజీ బియ్యం 42 రూపాయల చొప్పున ఒక్కొక్క లబ్ధిదారుడికి 5 కేజీల బియ్యం కనుక ఇచ్చుకున్నట్లయితే ఒక్కొక్కరికి 210 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కుటుంబంలో ఖచ్చితంగా ఇద్దరు ఉంటారు కాబట్టి ఇద్దరు కనుక చూసుకున్నట్లయితే 420 రూపాయలు, అలాగే ముగ్గురు లేదా నలుగురు కనుక ఉన్నట్లయితే నలుగురు కనుక చూసుకున్నట్లయితే 800 వరకు, అలాగే 5 మంది కనుక ఉన్నట్లయితే 1000 రూపాయల వరకు ఈ యొక్క లబ్ధిదారులకైతే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు నేరుగా ఈ యొక్క పేమెంట్ అనేది ప్రతి నెల అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి సపరేట్ గా రిజిస్ట్రేషన్ అంటూ ఏమీ ఉండదు. మీకు సంబంధించి రేషన్ తీసుకునే సమయంలోనే ముందుగానే మీకు ఈ యొక్క బియ్యం అనేది వద్దని కనుక మీరు సెలెక్ట్ అనేది సంబంధిత అధికారులు వచ్చి మీ దగ్గర అయితే తీసుకోవడం జరుగుతుంది. లేదా సచివాలయాల ద్వారా కానీ లేదా సంబంధిత అధికారుల ద్వారా ఈ యొక్క ఆప్షన్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇందులో మీకు ఏ బ్యాంక్ ఖాతాకు వేస్తారంటే ఆ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఎవరైతే పెద్ద ఉన్నారంటే ప్రతి ఒక్క రేషన్ కార్డుకి సంబంధించి హెడ్ ఆఫ్ the family ఉంటారు కాబట్టి వారికి సంబంధించిన ఆధార్ కార్డుకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది అయి ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. అంటే మనకు ప్రస్తుతం ప్రభుత్వ పథకాలకు సంబంధించి డీబీటీ పద్ధతి ద్వారా నేరుగా ఆధార్ కార్డుకి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ కు ఏ విధంగా అయితే పేమెంట్ అనేది వేస్తున్నారో అదే తరహాలో ఈ యొక్క రేషన్కి సంబంధించిన మొత్తం డబ్బులు అనేది ఆ యొక్క రేషన్ కార్డులో పెద్ద ఎవరైతే ఉన్నారో వారికి బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అయితే ఇక మీదట ప్రతి నెల వేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. దీని ద్వారా అక్రమంగా ఇటువంటి బియ్యం అనేది పక్క దేశాలకు ఎగుమతి అనేది అవ్వకుండా, అలాగే బ్లాక్ మార్కెట్ లో అధిక మొత్తంలో ఈ యొక్క బియ్యం అనేది కొనుక్కోకుండా దీనివలన అందరికీ ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండవని దీనికి సంబంధించి యొక్క నిర్ణయాలు అయితే త్వరలో తీసుకోబోతున్నారు. మనకు జనవరి తర్వాత నుంచి కేజీ బియ్యంకి 42 రూపాయల చొప్పున లబ్ధిదారులకైతే బ్యాంక్ అకౌంట్కి అయితే వేయబోతున్నారు. దీనికి సంబంధించి త్వరలోనే మనకు ఒక కీలక అప్డేట్ అయితే రాబోతుంది. ఇకపోతే మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఏం చెప్పారంటే డిసెంబర్ 2వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏదైతే గ్రామ అలాగే వార్డు సచివాలయాలు ఉన్నాయో ఈ యొక్క సచివాలయాల ద్వారా కొత్త రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నట్లు ఇప్పటికైతే తెలియజేశారు. డిసెంబర్ 2వ తేదీ నుంచి డిసెంబర్ 29వ తేదీ వరకు లేదా డిసెంబర్ 30వ తేదీ వరకు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అటువంటి వారందరికీ సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తామని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే తెలియజేసింది. అయితే కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా అలాగే రేషన్ కార్డులకు సంబంధించి పూర్తిగా జీవో అనేది విడుదల అనేది కాని కారణంగా ప్రస్తుతం ఆన్లైన్ లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ఆప్షన్లు అయితే ఇంకా రాలేదని ప్రస్తుతం అయితే గుర్తించడం జరిగింది. త్వరలోనే మరొక 2-3 రోజుల్లో దీని మీద ఒక క్లారిటీ అనేది రాబోతున్నట్లు ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం దీని మీద పూర్తి ఫోకస్ అనేది పెట్టినట్లు, ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది మరొక 2 రోజుల్లో ప్రారంభం కాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. రానున్న 2 రోజుల్లో ఖచ్చితంగా ఆన్లైన్ లో ఆప్షన్లు అయితే రాబోతున్నాయి. ఎవరైతే ముందుగా పెళ్లి అనేది అయి ఉండి కొత్త ఫ్యామిలీకి స్ప్లిట్ అనేది అవ్వాలనుకున్నారో అటువంటి వారందరికీ వారికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ అనేది చేసిన వెంటనే అటువంటి వారందరికీ కొత్త ration card శాంక్షన్ చేయాలని, అలాగే రేషన్ కార్డులో కొత్తగా యాడ్ చేసుకోవాలనుకున్న వారికి సంబంధించి, అలాగే ఎవరైతే తొలగించాలి అనుకుంటున్నారో అంటే చనిపోయిన వారి యొక్క పేర్లు అనేది ఎప్పటికప్పుడు తొలగించాలనే సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. పిల్లలను మాత్రం తప్పనిసరిగా వారికి ఆధార్ కార్డు వచ్చిన వెంటనే వారి యొక్క పిల్లలను ఈ యొక్క రేషన్ కార్డులో జాయిన్ చేసుకునే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అలాగే మనకు సంక్రాంతి కానుకగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో పాత రేషన్ కార్డుల మొత్తాన్ని తొలగించి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త రేషన్ కార్డు అయితే ఇవ్వబోతున్నారు. మనకు సంక్రాంతి కానుకగా 10 రకాల రేషన్ సరుకులు అనేది లబ్ధిదారులకైతే ఇంటి వద్దకి పంపిణీ చేయడం కానీ లేదా రేషన్ డిపోల ద్వారా తీసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ప్రస్తుతానికి వాలంటీర్ వ్యవస్థ అలాగే లేదండి కాబట్టి త్వరలోనే ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనాలు కూడా తొలగించేదానికి ఛాన్స్ అయితే ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. పూర్తిగా ఏదైతే రేషన్ డిపోలు అనేది ఉన్నాయో ఆ యొక్క రేషన్ డిపోల ద్వారా మాత్రమే ఇక మీదట రేషన్ సరుకులు తీసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు, ఎవరైతే రేషన్ డిపోలకు వచ్చి ఈ యొక్క రేషన్ సరుకులు తీసుకోలేరో అటువంటి వారందరికీ మాత్రం ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనాల ద్వారా పంపిణీ చేసే విధంగా గతంలో కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు సంక్రాంతి కానుకగా మాత్రం కొత్త రేషన్ కార్డులకి అలాగే పాత రేషన్ కార్డుల మొత్తానికి సంబంధించి మనకు 10 రకాల రేషన్ సరుకులు పంపిణీ చేసే యోచనలో ప్రస్తుత ప్రభుత్వం ఉన్నట్లు ఇప్పటికే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు మాత్రం మరొక 2-3 రోజుల్లో స్టార్ట్ అయ్యేదానికి అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా అందరూ ఒకసారి అయితే మీరు గ్రామాలకి వార్డు సచివాలయాల ద్వారా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది టోటల్ గా రేషన్ కార్డులకు సంబంధించి అలాగే రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి ఎవరైనా సరే ఉచితంగా ఇల్లు కావాలనుకున్నట్లయితే ఇంటికి సంబంధించి కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు మనకైతే అందజేస్తున్నారు కాబట్టి ఈ యొక్క పథకానికి ఎవరైనా సరే అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాలకు వేరుగా అలాగే పట్టణ ప్రాంతాలకు వేరుగా కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో తప్పనిసరిగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇల్లు కావాలి అనుకున్న వారు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇల్లు శాంక్షన్ అయిన వెంటనే మీకు డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాకు నేరుగా అయితే వేయడం జరుగుతుంది.